తెలుగు రాష్ట్రాల్లో రాజకీయాల గురించి, రాజకీయ వార్తల గురించి మాట్లాడుకున్నంతగా అభివృద్ధికి సంబంధించిన విషయాలు చర్చకు రావు. దురదృష్టం ఏంటంటే చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా పనిచేసిన ప్రతిసారి అన్ని ప్రాంతాల్లో, అన్ని రంగాల్లో అంతకు ముందు జరిగిన అభివృద్ధి కన్నా ఎంతో ఎక్కువ అభివృద్ధి జరిగిన మళ్ళీ ఎన్నికలు వచ్చే నాటికి ఆ అభివృద్ధి చెప్పుకోలేకపోవటం వల్ల ఓడిపోయిన సందర్భాలు ఇంతకుముందు చూసాం. దాదాపు పదిహేను నెలల క్రితం కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చే నాటికి ఆంధ్రప్రదేశ్ ఆర్థిక పరిస్థితి అగాధంలో ఉందన్న విషయం వైసీపీ వాళ్ళు కూడా ఒప్పుకున్నారు. మరి ఆర్థికంగా అగాధంలో ఉన్న రాష్ట్రాన్ని మళ్ళీ ఈ దేశంలోనే నంబర్ వన్ రాష్ట్రం చేస్తాను అని చెప్పేసి చంద్రబాబు నాయుడు గారు ప్రజల దగ్గరికి వెళ్ళి మాకు అధికారాన్ని ఇవ్వండి, రాష్ట్రాన్ని అరాచక పాలన నుండి అలాగే ఆర్థిక అగాధం నుండి కాపాడుతామని చెప్పి ప్రజల మద్దతుతో ప్రభుత్వాన్ని ఏర్పాటు చేసి ఈ పదిహేను నెలలుగా చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వం, చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంలోని కూటమి ప్రభుత్వం నిరంతరం చేసిన శ్రమ ఫలితంగా ఈరోజు రెండు వేల ఇరవై ఐదు ఇరవై ఆరు ఆర్థిక సంవత్సరం రెండు వేల ఇరవై ఐదు ఇరవై ఆరు ఆర్థిక సంవత్సరం మొదటి త్రైమాసిక ఫలితాలు, ఫస్ట్ క్వార్టర్ అంటారు బిజినెస్ భాషలో. మొత్తం ఆర్థిక సంవత్సరంలో ఒక ఆర్థిక వ్యవస్థ ఎలా పనిచేసిందో ప్రతి మూడు నెలలకు ఒకసారి మదింపు చేస్తారు. రెండు వేల ఇరవై ఐదు ఇరవై ఆరు ఆర్థిక సంవత్సరం అంటే ఏప్రిల్, మే, జూన్ మొదటి త్రైమాసిక ఫలితాల్లో జాతీయ స్థాయిలో అంటే భారతదేశ ఆర్థిక వ్యవస్థ ఎనిమిది పాయింట్ ఎనిమిది శాతం వృద్ధిని రికార్డు చేస్తే భారతదేశ ఆర్థిక వ్యవస్థ ఎనిమిది పాయింట్ ఎనిమిది శాతం వృద్ధిని రికార్డు చేస్తే అదే సమయంలో ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం పది పాయింట్ ఐదు శాతం ఆర్థిక వృద్ధిని నమోదు చేసింది.
అంటే ఈ దేశ సగటు వృద్ధి రేటు ఎనిమిది పాయింట్ ఎనిమిది శాతం అయితే ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం అప్పుల అగాధంలో ఉన్న రాష్ట్రం, నిన్నటి వరకు అరాచక పాలన చూసిన రాష్ట్రం ఇప్పుడు డబల్ డిజిట్ డిజిట్ గ్రోత్ రేటుతో, రెండంకెల వృద్ధి రేటుతో పది పాయింట్ ఐదు శాతం వృద్ధి రేటుని నమోదు చేయటం అనేది చంద్రబాబు నాయుడు గారికి మాత్రమే సాధ్యమయ్యే పని. చంద్రబాబు నాయుడు గారికి మాత్రమే సాధ్యమయ్యే పని. రెండు వేల పద్నాలుగు రెండు వేల పంతొమ్మిది మధ్య కాలంలో కూడా ఇలాగే జాతీయ సగటును అధిగమించి డబుల్ డిజిట్ గ్రోత్ సాధించిన రాష్ట్రాన్ని ఆ తర్వాత ఐదు సంవత్సరాలు పాలించిన జగన్మోహన్ రెడ్డి శ్రీలంక పక్కన, ఇథియోపియా పక్కన, ఇతర చితికిపోయిన దేశాల పక్కన పెట్టాడు. చంద్రబాబు నాయుడు గారు ఎప్పుడు ముఖ్యమంత్రి అయినా ఆంధ్రప్రదేశ్ ఆర్థిక వ్యవస్థ గురించి మాట్లాడుతూ సింగపూర్ పక్కన పెట్టాలంటారు, అమెరికా పక్కన పెట్టాలంటారు, అభివృద్ధి చెందిన జపాన్ పక్కన పెట్టాలంటారు. మరి ఈరోజు ఈ పది పాయింట్ ఐదు శాతం వృద్ధి రేటు ఎలా సాధ్యమైందో ప్రజలందరూ ఆలోచించి జగన్మోహన్ రెడ్డి ఇంట్లోంచి బయటికి రాకుండా విమర్శలకు మాత్రమే వీడియోలు తయారు చేసి పెడుతున్నాడు. బయటకు వచ్చి ప్రెస్ మీట్ కూడా కాదు, ఆయన ఇంట్లో కూర్చొని నలుగురిని పిలుచుకొని వీడియోలు తీసి బయటికి పంపిస్తున్నాడు. మరి ఈ పది పాయింట్ ఐదు శాతం ఎలా సాధ్యమైందో, is of doing business గురించి మాట్లాడిన చంద్రబాబు గారు ఇప్పుడు స్పీడ్ ఆఫ్ డూయింగ్ బిజినెస్ గురించి ఏం చేస్తున్నారో ఎవరన్నా వైసీపీ నాయకులు చర్చకు వస్తే కూటమి ప్రభుత్వం తరపున నేను ఆ చర్చలో పాల్గొని జగన్మోహన్ రెడ్డి గారికైనా ఆయన పార్టీ నాయకులకైనా రాష్ట్రంలో కూటమి ప్రభుత్వం నాయకత్వంలో జరుగుతున్న ఆర్థిక అభివృద్ధి గురించి చెప్పడానికి సిద్ధంగా ఉన్నాను. ఈ గణాంకాలే సాక్ష్యం. ఇది తెలుగుదేశం పార్టీ తయారు చేసిన గణాంకాలు కాదు, కేంద్ర ప్రభుత్వ సంస్థలు తయారు చేసిన నివేదికలు. జాతీయ వృద్ధి రేటు ఎనిమిది పాయింట్ ఎనిమిది శాతం, ఆంధ్రప్రదేశ్ వృద్ధి రేటు పది పాయింట్ ఐదు శాతం. కాబట్టి రాష్ట్రంలో జరుగుతున్న అభివృద్ధికి సహకరించమని, అలాగనే సంక్షేమ కార్యక్రమాల్లో ఎక్కడైనా పొరపాట్లు కానీ చిన్న చిన్న తప్పులు కానీ ఉంటే మాజీ ముఖ్యమంత్రిగా రాష్ట్ర ప్రజల అభివృద్ధి కోరుకుంటే కూటమి ప్రభుత్వానికి సలహాలు ఇవ్వమని జగన్మోహన్ రెడ్డి గారికి ఈ సందర్భంగా విజ్ఞప్తి చేస్తున్నా.